ఎవరు అవునన్నా కాదన్నా వైఎస్ఆర్సీపీ కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పార్టీలో రిపేర్ కార్యక్రమం మొదలు పెట్టాలి అనేది, అంటే ఒక రకంగా రిపేర్ చేయాల్సిన అవసరం ఉందా అంటే ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లో చూసుకున్నప్పుడు ఉంది అనేది. ఏంటి రిపేర్ కార్యక్రమం అంటే, ఒకటి ఇమీడియట్గా బూత్ లెవెల్ కమిటీల విషయంలో కానీ సభ్యత్వాల నమోదు విషయంలో కానీ ఒక కీలక నిర్ణయం తీసుకోవాలి అనేది చాలామంది ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఒక పక్క టీడీపీ రికార్డుల మీద రికార్డులు బద్దలు కొడుతుంది, రికార్డుల మీద రికార్డులు నమోదు చేసుకుంటుంది, కోటికి పైగా సభ్యత్వాలు నమోదు చేశారనేది. ఓకే, ఇప్పుడు కోటి సభ్యత్వాలు వైఎస్ఆర్సీపీ నమోదు చేయగలదా లేదా అంటే ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో సాధ్యం కాదు అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఇన్నర్ ఫీలింగ్ అనేది ఆ పార్టీ నాయకులు చెప్తారు. కానీ ఎన్నో కొన్ని లక్షల సభ్యత్వాలు అయితే నమోదవుతాయి. అది నలభై లక్షల, యాభై లక్షల, అరవై లక్షల అనేది ఆ సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలు పెట్టిన తర్వాత తెలుస్తుంది. కానీ దాన్ని ఇప్పుడు మొదలు పెడతారా? జిల్లాల వారీగా గ్రామ స్థాయిలో కనుక సభ్యత్వ కార్యక్రమ నమోదు మొదలు పెట్టాలి. అలాగే ఆ బూత్ లెవెల్లో కమిటీలు వేయాలి. పార్టీ బలోపేతానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కీలక నిర్ణయాలు తీసుకుంటే తర్వాత అప్పుడు ప్రజల్లోకి వెళ్తే ఏ స్థాయిలో ఆదరణ ఉంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే ఆ వల్లభనేని వంశీ విషయంలో, అరెస్ట్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత, లేదంటే గుంటూరు మిర్చియార్డ్ దగ్గర ఆయనకి కనీసం ఎలాంటి సెక్యూరిటీ లేకుండా ఆయన గాలికి వదిలేశారనేది బల బలంగా జనాల్లోకి వెళ్ళింది. ఒక ప్రతిపక్ష నాయకుడిని ఎంతగా హింసిస్తారా, ఎంతగా ఆయనకి నరకం చూపిస్తారా అనేది, అలాగే వైసీపీ నాయకుల్ని జైల్లో పెట్టిస్తారా, ప్రతిదానికి వాళ్ళ మీద కేసులు నమోదు చేసే తీరు, ఇవన్నీ వాళ్ళకి సానుకూల స్పందనే వస్తుంది అనేది వైసీపీ నాయకులు భావిస్తున్నారు. అందుకే అదే గనక నిజమైతే ఖచ్చితంగా మరి ఆ సభ్యత్వ నమోదు లాంటి కార్యక్రమం మొదలు పెడితే సభ్యత్వాలు పెరగాలి. అలాగే బూత్ లెవెల్ కమిటీలు ఏర్పాటు చేసి మొత్తం ప్రభుత్వం మీద వ్యతిరేకతను క్యాష్ చేసుకునే ప్రయత్నం చేయాలి. మరి ఆ దిశగా ఏమన్నా అడుగులు వేస్తారా, లేదంటే అదొక సవాల్గా స్వీకరిస్తారా, ఇంకా టైం ఉందలే అని అనుకుంటారా? చూద్దాం.